నమస్తే రమగారు నమస్తే జయ రమగారు నెమలి పించం ఇంట్లో ఉంచుకోవచ్చా ఉంచుకుంటే ఏమవుతుంది అంటే నాకు ఒక్కదానికి వాడతారని మాత్రం తెలుసు బల్లులు రాకుండా పెడతారటండి ఎస్ అదొక పాయింటే తెలుసు నాకు ఇంకా ఏమైనా ఉపయోగాలు ఉంటాయండి అది కాదు జయ ఇలాంటి అనుమానాలు ఎందుకు వస్తాయో అర్థం కాదు వస్తాయండి అంతేనండి అంతేనా అంతే రోడ్డు మీద అప్పుడప్పుడు మనకి నెమలి నెమలిపించాల అమ్మేవాళ్ళు కనపడతారు అవును నెమలి పించమంటే ఏమిటి అదేమన్నా ప్రత్యేకమైందా దాని తోకలో కూర్చు అంతే అంతే కదా నెమలిపించాలకి ఒక ప్రత్యేకత ఉంది మీ కల్లా కళ్ళు అట్లా తిప్పలేము చూసారా ఎంత టెంప్టీగా ఉంటుందో రమ్మగారు నాకైతే బలి ఇష్టం అవును అదే పాయింట్ అందులో అది అంతేనా అంతకాక అది కాజయ ఇప్పుడు ఏ పక్షివైనా రెక్కలు ఈకలు మనం ఇంట్లో పెట్టుకుంటామా పెట్టుకో పెట్టుకో ఊళ్ళల్లో ఏం చేస్తారో తెలుసా పల్లెటూర్లో వాళ్ళకి తెలుసు కాకిరెక్కలు పడుతూ ఉంటాయి మూడు నాలుగు రెక్కలు ఇలా కట్టి వేలాడేస్తారు కాకులు రాకుండా ఉంటకోసం పూట ఈ వెన్న చేసుకున్న ఏదైనా ఎండ పెట్టిన కాకులు కబట్లాడిపోటం అంటారు దాన్ని కాకులు పడిపోతూ ఉంటాయి వచ్చి అప్పుడు ఏం చేస్తామంటే ఈ కాకిరెక్కలు కడితే గనక కొంచెం అక్కడ ఏదో వీళ్ళు కొట్టి దాన్ని చేశారన్న అనుమానంతో కాకులు రావుట ఓకే రావని మా వాకిట్లో కూడా ఒకటి రెండు కట్టేసి ఉంటుండేవి మాకు పెద్ద వాకిలి లేదా ఓ పక్కన ఒడియాలు పెట్టిన దగ్గర మాత్రం కట్టేవాళ్ళం అది మనకి కాకులు ఎక్కువ కనిపిస్తాయి మనం ఇక్కడ ఇక్కడ అసలు నేను కనిపించే కనిపిస్తాయి పావురాలే ఉంటాయి ఇప్పుడు పావురాయి రెక్కలను ఇంట్లో పెట్టుకుంటామా మనం ఇట్టుకోం కదా ఇప్పుడు ఎట్లా మన జుట్టు రాలింది ఎంత మంచి జడ ఉన్నది ఇంత భారీ జుట్టు అని దాన్ని ఉంచుకుంటాం లేదు ఉంచుకో అందంగా పెంచుకున్న గోళ్ళని కట్ చేసాక శోభించదు తీసుకెళ్లి జాగ్రత్తగా మట్లో పడేయాలి దాన్ని ఇంట్లో కూడా వేసుకోకూడదు ఓ ఏదో పక్కన పడి ఉంటుందిలే రేపు పొద్దున ఊడవచ్చులే అని కూడా భావించాం మనం జుట్టు దువ్వంగానే జుట్టు చుట్టడం ఏ లోనే పెట్టడం మట్లో కూడా పెట్టేసేయచ్చు గోల్డ్ కానీ ఇవి కానీ అవి కరగడానికే చాలా సమయం పడుతుంది పక్షి రెక్కలు కూడా అలాంటివే ఏ పక్షి రెక్కనైనా ఈకలని రెక్కలని కాదు రెక్కల్లో ఉండేటువంటి ఈక కాకీక అని చెప్తాం కదా కాకీకకి లేని ప్రత్యేకత నెమలీకకి ఎందుకు వచ్చిందంటే కృష్ణుడు దాన్ని ధరించటం వల్ల భగవంతుడు ధరించాడు కాబట్టి అది భగవత్ సంబంధమైన వ్యవహారంగా భావించి మనం అది ఉంచుకుంటే కృష్ణ సాన్నిధ్యం ఉన్నట్టు ఒక మనసుకి సంతోషం కృష్ణుడు నిరంతరాయంగా దాన్ని ధరించడం ఏ కృష్ణుడు చిట్టి బుజ్జు బొమ్మ ఉన్నా ఇంత బొమ్మన్నా ఆయన మేమన్నెవల్పించని ధరించే ఉంటాడు ఆయన ఎప్పుడు ధరించి ఉంటాడు అది రాజకుమారుడు అయిపోయాక కాదు గొల్లవాళ్ల పిల్లాడిగా ఉన్నప్పుడు ఇంతంత ఆ ఇంతంత కళ్ళు ఎర్రటి పెదిమలు ఆ నీలంగా ఉండేటువంటి నలుపు ఛాయ్లో పిల్లవాడు బొద్దుగా ఉన్నవాడు ఆ మహాద్భుతమైన సౌందర్యవంతమైన నవ్వు ఉన్నవాడు ఆ పిల్లవాడికి దృష్టి తగలకుండా వేరే రంగు మీదకి దృష్టిపోవటం కోసం వాడి మొగ మీద కాటికి చుక్క పెట్టినా కనపడదు నల్లవాడు కదా అందుకని వాళ్ళమ్మాయి ఈకెట్టేది నీలమేఘ శ్యాముడు కదా ఈ మొహం గబుక్కుని చూడంగానే దీని మీదకి దృష్టి వెళ్తుంది అందుకని ఏం చేసేది దానికి చుట్టూతా ముత్యాలు చుట్టేది కొప్పు చుట్టూతా కృష్ణుడు కొప్పేసేది కదా అవును కదా అవును కృష్ణ పిలక ఈ పైన ఆ పిలకేసి దానికొకడు పింఛం పెట్టి దానికి ఒక ముచ్చాల పేరు వేళ్లాడేస్తే ఈ పిల్లాడిని చూడగానే జగన్మోహనమైన వాడి నవ్వులోకి పడిపోకుండా వాడికి దిష్టి తగలకుండా పైకి వెళ్ళేది చూపు అలా పెట్టబడింది చూపుని ఆకర్షించటం కోసం పెట్టారు ఆయనతోటే ఉండిపోయింది ఆ ఆయన ఆయనంతటా ఆయన స్వయంగా తీసుకున్నది కాదు తల్లి చేసింది యశోదాదేవి తన ప్రీతితోటి అన్ని వర్ణాలు ఉన్న చోట కన్ను ఆటోమేటిక్గా దాని మీదకి వెళ్ళిపోతుంది కాబట్టి పెట్టారు ఇప్పుడు మనం కూడా మన ఇంటికి నెగిటివ్ ఎనర్జీ సోకకుండా ఉండడానికి చాలా చేస్తాం కదా అవును అట్లాగే ఇలాగ ఈ సప్తవర్ణాలు ఇంద్రధనుసు రంగుల్ని ఆవిష్కరించేటువంటి ఈ నెమలి కన్నుల్ని గనక అట్లా ఇంట్లో ఇంట్లోకి రాగానే కనపడేలాగా పెట్టుకుంటే కొంత అబ్బో వెళ్ళుళ్ళు బలిగా ఉందే అన్న ఫీలింగ్ అది లాక్కుంటుంది ఇది మెయిన్ పాయింట్ ఓకే నెమలి చాలా అద్భుతమైనది పైగా ఏంటంటే దీని మీద బోల్డని కథలు కనిపిస్తాయి మనకి ఇంటర్నెట్లో అది అస్ఖలితమైంది అంచేత దాన్ని పెట్టుకోవాలి ఏదో కృష్ణుడికి సంబంధించింది అది ఏమీ కాదు అవన్నీ భావాలే ఈ సంస్కృత కావ్యాల్లో రాస్తారు నెమలి నాట్యం ఆడేటప్పుడు అది ఏంటంటే పూరి విప్పి పూరి ఆ పూరి విప్పినప్పుడు అది మేఘాల్లో అది ఎగిరేటప్పుడు దాని కంట్లో నుంచి నీరు వస్తుంది ఆ వచ్చే నీరు దాని యొక్క వీర్యమని ఆ నీటిని తీసుకున్న ఆడ నెమలికి గుడ్లు వస్తాయి పిల్లలు పుడతాయని కానీ ఇవి రెండు మేటింగ్ లేదని ఉండదని సంస్కృత కావ్యాల్లో ఉంది అట్లా పాత కథల్లో చెప్తారు కానీ మన డిస్కవరీ ఛానల్లో చూస్తే అన్ని బర్డ్ మేటింగ్ లాగానే వీటికి మేటింగ్ ఉంది అది నిజమో కాదు కవి కల్పితమో లేదా కా కవి సమయాలుగా చెప్పబడతాయి ఇప్పుడు ఆడ నెమలి అందంగా ఉండదు మొగనెమలి మహాద్భుతంగా ఉంటుంది ఈ పింఛ ఉండేది మొగనె అవును ఆడ నెమలి సామాన్యంగా నువ్వు కోళ్లల్లో కూడా చూడు అది ఒట్టి నెమళ్ళకే కాదు కోడిలో కూడా పుంజు భలే అందంగా ఉంటుంది పెట్ట సామాన్యంగా ఉంటుందమ్మా అవును కదా సింహం అందంగా ఉంటుంది శివంగి అది విధాత సృష్టి ఒక నెమలికే ప్రత్యేకం కాదు అది దీనికి కూడా దీని లక్షణాలు దీనికి ఉన్నాయి ప్రధానమైంది ఇది భగవంతునికి శిరోభూషణంగా ఉండటం వల్ల మనం ఇది ఇది చేస్తాం అంతే ఇప్పుడు ఈకల్ని కూడా ఇన్నేసి పెట్టుకోం అవి మనకి దొరకవు మన ప్రాంతాల్లో కనపడవు కొనుక్కుంటాం ఎక్కడైనా కనపడితే పైగా ఒకసారి తెస్తే పాడవదు చాలా కాలం పాటు ఆ అద్భుతమైన అమరిక అదంతా కూడా భగవత్ సృష్టి విచిత్రమే కదా అవును దానికి ఇప్పుడు పక్షులకి వాటి శరీరపు రంగులే జనరల్గా ఉంటూ ఉంటాయి వాటి ఈకల్లో కాకి నల్లగా పావురానికి తెల్లగాను కాస్త గ్రే కలర్లో ఉంటుంది రామచిలకి కాస్త ఆకుపచ్చగా ఉంటుంది అంతేనా అవును నెమలికి దాని శరీరపు వర్ణం కంటే తోకలో ఉండే పించపు వర్ణము చాలా గొప్పది ప్రత్యేకమైంది కాబట్టి చక్కగా తెచ్చిపెట్టుకుంటే సౌందర్యవంతంగా కనపడుతుంది మన దృష్టిని పొద్దురుపూట లేవగానే కనపడేటట్టుగా పెట్టుకోమని కూడా కొంతమంది పెద్దవాళ్ళు చెప్తారు ఏవో తంత్రాల్లో చెప్పబడతాయి కానీ దాన్ని బెడ్రూమ్లో పెట్టుకోవటం వల్ల తెల్లవారు లేవగానే దాన్ని చూడటం వల్ల మీకు మనకూడే అత్యద్భుత ప్రయోజనం అయితే పెద్దగా ఏం ఉండదు కాకపోతే ఏంటంటే ఒక ప్లెజెంట్ ఫీల్ ఒక నెగిటివ్ ఎనర్జీని లాక్కునేటువంటి అంటే దృష్టిపాతాన్ని లాగేటువంటి ప్రత్యేకమైన లక్షణం ఉంది కాబట్టి ఇది పెట్టుకోవాలి ఒక ఒక చిన్న అందమైన వస్తువు కింద చక్కగా పెట్టుకోవచ్చు అలాగే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దాం అద్భుతాలు జరగవు అంతే తాపీగా జరుగుతాయి ఏదైనా జరిగితే అంతే రైట్ రామ్ గారు నమస్తే నమస్తే